Kaalayogam యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ స్వాగతం. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అది నిరంతరం ప్రవహించే నదిలాంటిది. ఒక్కోసారి ఆ నదిలో వచ్చే అలలు మన జీవిత నావను ఒక్కసారిగా మలుపు తిప్పుతాయి. సరిగ్గా అలాంటి ఒక అరుదైన మలుపు 2026 జనవరి మాసంలో రాబోతోంది. మన జ్యోతిష్య శాస్త్రంలో ఒక్కో గ్రహం ఒక్కో శక్తికి ప్రతీక. ఆత్మకారకుడైన సూర్యుడు, మనఃకారకుడైన చంద్రుడు, బుద్ధికి అధిపతి బుధుడు, సుఖాలనిచ్చే శుక్రుడు మరియు అపారమైన శక్తినిచ్చే కుజుడు. ఈ 5 గ్రహాలు శనిక్షేత్రమైన మకరంలో ఏకమవుతున్నాయి. విశేషమేమిటంటే ఈ కూటమిలో కుజుడు తన ఉచ్చస్థితిలో ఉండి అపారమైన శక్తిని విడుదల చేస్తున్నాడు. ఈ Panchagraha Kootami వల్ల కలగబోయే ఫలితాన్ని లోతైన విశ్లేషణలో ఇప్పుడు చూద్దాం. మిత్రులారా, ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. ఎందుకంటే చివర్లో మీకిచ్చే ఒక చిన్న సూచన మీ జీవితంలోని అడ్డంకులను తొలగించగలదు. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మీ ఇష్టదైవం పేరుని కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. వృషభ రాశి వారికి 9వ భావంలో ఈ Panchagraha Kootami ఏర్పడుతోంది. అందువల్ల అదృష్టం మీ తలుపు తట్టబోతోంది. ఆర్థిక ఇబ్బందులు మంచులా కరిగిపోతాయి. విదేశీ యానానికి రాజమార్గం వేస్తుంది. వ్యాపారస్తులకు పాత బకాయిలు వసూలవుతాయి. విద్యార్థులకు విదేశీ విద్యకు దారులు తెరుచుకుంటాయి. వివాహ ప్రయత్నాల్లో కోరుకున్న భాగస్వామి లభిస్తారు. ఆరోగ్యం విషయంలో గొంతు మరియు మెడ సంబంధిత సమస్యల పట్ల మెళకువ అవసరం. అప్రమత్తంగా ఉండాల్సిన రోజులు జనవరి 14, 15. ఖర్చులు పెరిగే సూచన ఉంది. బడ్జెట్ ప్లాన్ చేసుకోవటం మంచిది. వృషభరాశివారు చేయవలసిన పరిహారాలు: లక్ష్మీదేవికి ఆవునేతితో దీపం వెలిగించండి. తెల్లటి వస్త్రాలు దానం చేయండి. వృషభరాశివారు గుర్తుంచుకోవలసిన ముఖ్య సూచన: ఆవేశంతో నిర్ణయాలు వద్దు. ఓపికే మీ కవచం. ఇది మీ పురోగతికి పునాది పడే కాలం. చూశారు కదా, 2026 జనవరిలో ఏర్పడబోయే Panchagraha Kootami మన జీవితాల్లో ఎంతటి ప్రభావాన్ని చూపబోతోందో. గుర్తుంచుకోండి, గ్రహాలు కేవలం దిశను మాత్రమే చూపిస్తాయి. మన ప్రయత్నం మరియు ఆ మహాదేవుని ఆశీస్సులు ఉంటే ఏ గండాన్నైనా సునాయాసంగా దాటవచ్చు. మరొక ముఖ్య విషయం మళ్ళీ గుర్తుచేస్తున్నాను. మీ ఇష్టదైవం పేరును కింద కామెంట్ బాక్స్లో తప్పక తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఇలాంటి అద్భుతమైన జ్యోతిష్య విశ్లేషణలు పొందడానికి మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.
నమః శివాయ.
Om Namah Shivaya. Peace within.